బేసికల్గా మాకు ఆయనకి ఒక మిస్అండర్స్టాండింగ్ జరిగింది, మీ అందరికీ తెలుసు అది. ఆ మిస్అండర్స్టాండింగ్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది కూడా నేను చెప్పేశాను. ఆ తర్వాత మీరు ఎలాగ ప్రజలు ఎలా చూస్తున్నారో మేము జగన్ గారిని చూస్తూ వచ్చామని చెప్పాను. నేను చూస్తూ వస్తున్నప్పుడు ఆయన మీద వచ్చిన ఆరోపణలన్నీ ఆరోపణలుగానే మిగిలిపోయాయి. He proved himself clean. ఆ తర్వాత కూడా he struggling, he's working, he's working, he's working. So you just watch a person. మీరు ఓవర్ నైట్ ఒక మనిషిని ఈ రోజు ఇలాగ అయిపోయింది, రేపు ఆయనకి వెళ్ళిపోయి వెళ్ళి ఓట్ చేసేస్తాం లేదా ఆయన సపోర్ట్ చేసేస్తామని అనుకోరండి. ఒక మనిషి మీద ఒక అభిప్రాయం ఏర్పడడానికి you will take time. So in the series of incidents what Jagan garu has gone through, we genuinely believe that so much of maturity has come in him and he's proved a right leader. The way ఆయన అడ్రస్ చేస్తున్న థింగ్స్ కానీ, the way he fights కానీ, the way అందరూ కలిసి ఆయన నొక్కేయాలని ప్రయత్నించడం కానీ లాస్ట్ ఎలక్షన్, ఇవన్నీ కూడా నిజాలు బయటపడుతున్నప్పుడు ప్రజలు ఎలా తెలుసుకుంటున్నారో మేము తెలుసుకున్నామండి. తెలుసుకొని ఈ సిచ్యువేషన్లో డెఫినెట్గా ఇప్పుడు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో జరుగుతున్నాయి ఈ ఎన్నికలు. అటు సెంట్రల్ గవర్నమెంట్ అవనివ్వండి, ఇటు స్టేట్ గవర్నమెంట్స్ అవనివ్వండి. So much of confusion, so many parties, so many leaders have come up. ఇలాగన్నీ ఆలోచించుకుంటున్నప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్ గారి నాయకత్వం అయితే బాగుంటుందని మేము ఒక అనలైజేషన్ చేసుకొని, ఒక అనాలిసిస్ క్రియేట్ చేసుకొని మాకు సరైన అవకాశం వచ్చినప్పుడు వచ్చి జాయిన్ అయ్యామండి. అదే ఆయన కూనికోరని చెప్తున్న రూమర్స్ అన్నీ తప్పు అన్నారు, అన్నీ తప్పే, ప్రతిదీ ఆరోపణే.
It's other created అండి. అలాంటి ఒక మనిషి 10 ఏళ్ళుగా ఆయన రూపం చూపించకుండా ఉంటారా? ఉండగలుగుతావా? ఎవరైనా ఎప్పుడో ఎక్కడో కోపం వచ్చి ఏదో దాంట్లో మనం ఏంటి మనం చూపిస్తాము. సో ఆయన జగన్ గారి గురించి అలా చెప్పడం యాక్చువల్గా రాజ్ ఠాకూర్ అని ఇంతకుముందు శాప్లో ఉన్నారు, ఆయన ఓ మాట అన్నారు, Jagan is a wonderful person, he will not indulge in violence, nowhere, no chance అని ఓ మాట అన్నారు.
ఆయన YSRCP నుంచి కాంగ్రెస్కి వెళ్ళిన ఆయన మొన్న ఒక కమెంట్లో చెప్పారు, అలాంటి మాటలు వచ్చినప్పుడు
అది so is such a nice man. ఆయన కూని, ఆయన వస్తే కూని గవర్నమెంట్ అయిపోతుంది అన్నట్టు రాంగ్ రూమర్ అండి, నమ్మకండి. అది మిగిలిన పార్టీస్ సృష్టించింది.
అదే సృష్టి ఎంత సృష్టించినా ఆరోపణలు ఆరోపణలు అవుతాయండి. ఎవరైనా ప్రూవ్ చేయనంత వరకు ఒక మనిషిని ఎట్లాగా రాంగ్ పర్సన్ అని చెప్పగలుగుతారు? సో వీళ్ళు ఇంతమంది ఇన్ని క్రియేట్ చేస్తున్నారు కదా, ఏదన్నా ఒకటన్నా ప్రూవ్ చేయగలుగుతున్నారా? ప్రూవ్ చేసిన రోజు మీరు అడగండి, మేము సమాధానం చెప్తాం. Right, thank you so much.